హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 264. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను స్టోరీ ఇవ్వగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చరణ్కి దూరంగా వెళ్లకుండా దగ్గరగా వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది వర్షిని ఎక్స్ట్రాల్ చేద్దామని. కానీ అక్కడ ఇంట్లో నుండి ఆమెను రుద్ర చూస్తున్నాడు అని పాపకి తెలియదు పాపం. రుద్ర సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని మరీ కాఫీ తాగుతూ వర్షిని ఏం చేస్తుంది అని తెగ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఓవైపు వేద అలసటకి పడుకునే కొడుకుకి పాలు ఇస్తూ ఉంటే భార్యని కొడుకుని ఓవైపు చూస్తూనే ఓవైపు వర్షిని ఏం చేస్తుంది అని చాలా ఎగ్జైట్గా చూస్తూ ఉన్నాడు. సార్, ఇది కొంచెం డౌట్గా ఉంది, ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? సార్, ఇది కొంచెం డౌట్గా ఉంది, ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? మా టీం వాళ్ళు చెప్పారు కానీ నాకు అది అర్థం కాలేదు సార్, అందుకే మీ వరకు రావాల్సి వచ్చింది అని వర్షిని చాలా స్మూత్గా మాట్లాడుతూ ఉంటే చరణ్ ఒకసారి అది చూసి వర్షిణిని చూసి, మీకు ఈ మాత్రం తెలియందే ఇంటర్వ్యూలో ఎలా సెలెక్ట్ అయ్యారు వర్షిణి? నాకు తెలిసి ఆ రోజు మిమ్మల్ని ఇంటర్వ్యూలో దీనికి సంబంధించిన క్వశ్చన్సే కదా వేశాను, మరి ఇప్పుడెలా మీకు తెలియదు అని అంటున్నారు అని అడిగేసరికి వర్షిణి గతుక్కుమంది. వామ్మో, నేను అనుకున్నంత నార్మల్ కాదు వీడు, నన్ను ఇంటర్వ్యూ చేసిన విషయం కూడా గుర్తుపెట్టుకున్నాడు అంటే చాలా డేంజర్నే అని మనసులో అనుకొని, అంటే ఆ రోజు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యా కదా సార్, అందుకే కాస్త ధైర్యంగా అక్కడ మాట్లాడాను. కానీ ఈ వర్క్ వేరేలా ఉంటుంది కదా సార్, అందుకే ఒక్కసారి మిమ్మల్ని అడిగితే నాకు కూడా డౌట్ క్లియర్ అవుతుంది కదా, అందుకే వచ్చాను అని వర్షిని డౌట్ రాకుండా చరణ్ని అడుగుతూ ఉంది. చరణ్ మాటలు ఇక్కడ రుద్రకి వినబడుతూ ఉంటే రుద్ర పెదాల పైన స్మైల్ వచ్చింది. మీరు వినాలి అనుకుంటే అక్కడ ముందు చైర్లో కూర్చోండి వర్షిని, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఇక్కడ నిలబడాల్సిన అవసరం లేదు అని చరణ్ చెప్పగానే ఆమె మొహంలో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ అన్నీ కనిపించకుండా వెళ్ళి చైర్లో కూర్చుంది వర్షిని. చరణ్ 10 నిమిషాల పాటు ఆమె అడిగిన డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేసి, ఇంకొకసారి ఇలాంటి చిన్న చిన్న వాటికి నా దగ్గరికి రాకండి, అయినా ఇంటర్వ్యూ అంత బాగా అటెంప్ట్ చేసి మరీ ఇంత చిన్న చిన్న విషయాలను కూడా మీకు తెలియదు అంటే నాకు నమ్మకంగా లేదు. కాబట్టి మీ మనసులో వేరే ఏదైనా ఉద్దేశం ఉంటే తీసేసి చక్కగా జాబ్ మీద మీ ఉద్దేశం మీ కళ్ళు పెడితే బాగుంటుంది అని నా అభిప్రాయం. లేకపోతే మీకు జాబ్ మీద ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం వెంటనే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మా ఆఫీస్లో పనిచేసే వాళ్ళు చక్కగా వర్క్ చేసేవాళ్ళు అయ్యి ఉండాలి.
మాకు వర్క్ నీట్గా చేసే వాళ్ళు ఉండాలి. అంతేగాని టైంపాస్ కోసం వస్తూ ఇలా తెలిసి తెలియక అడ్డమైన మిస్టేక్స్ చేస్తూ మీ ధ్యాస, మీ కళ్ళు, మీ ఇంట్రెస్ట్ వేరే దగ్గర పెడితే మటుకు వెంటనే మిమ్మల్ని పని నుండి తీయాల్సి వస్తుంది. కాబట్టి మీకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ఇక్కడ ఉండండి, లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు. మిమ్మల్ని ఎవరూ ఆపలేరు అని వర్క్ చేసుకుంటూనే చరణ్ చెప్పడంతో, లేదు సార్ నేను వర్క్ చేస్తాను అని వెంటనే చరణ్ క్యాబిన్ నుండి బయటపడి మళ్ళీ ఆమె ప్లేస్ దగ్గరికి వెళ్ళే వరకు కూడా ఇక మెల్లిగా చైర్లో కూర్చొని చరణ్ మాట్లాడిన మాటలకు వాటర్ బాటిల్ ఖాళీ చేసి మనిషిని చూడకుండానే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో మొత్తం చెప్పేస్తూ ఉన్నాడు. వీడు మామూలు వాడు కాదు, కానీ ఏం చేసినా సరే మిమ్మల్ని టార్చర్ చేస్తాన్రా నేను. నేను మంచి వేలోనే వద్దామని అనుకున్నాను. కానీ మీ తిక్క చూస్తే మటుకు నేను నా తిక్కలోనే రావాల్సి ఉంటుంది అని అనిపిస్తుంది అని వర్షిణి ఇక మళ్ళీ చరణ్కి అనుమానం రాకూడదు అని ఆ రోజంతా వర్క్ చేసుకుంటూనే ఉంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.